Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా రతిలో పాల్గొనేటప్పుడు లింగం పైన స్పర్శ తెలియడం లేదని, ఏదో ఫార్మల్గా చేస్తున్నాం తప్పించి పూర్తి స్పర్శ తెలియడం లేదు, అనుభూతి కలగడం లేదు, వీర్యం కూడా త్వరగా పడడం లేదని కూడా చాలా మంది కూడా చెప్తూ ఉంటారు. అంగం పైన స్పర్శ తగ్గిపోయినప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా 15 రోజుల పాటు వాడినట్లయితే మంచి స్పర్శ జ్ఞానాన్ని తిరిగి పొందడం అనేది జరుగుతుంది. దీనికి కావాల్సిందల్లా చాలా సింపుల్, ఇప్ప పువ్వు. ఇప్ప పువ్వు అనేది మనకు తెలుసు, దాదాపుగా చాలా ప్రాంతాల్లో అవైలబుల్ ఉంది, లేదా ఆన్లైన్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. ఇప్ప పువ్వు అనేది ముఖ్యంగా ఈ భద్రాచలము అడవి ప్రాంతాలలో దీన్ని ఎక్కువగా అమ్ముతూ ఉంటారు కూడా. ఈ ఇప్ప పువ్వుని ఒక 50 గ్రాములు ఇప్ప పువ్వుని తీసుకొని రండి. ఈ ఇప్ప పువ్వుని తీసుకొని వచ్చి ఒక పావు లీటరు కొబ్బరి నూనెలో, గుర్తుపెట్టుకోండి, ఒక పావు లీటరు కొబ్బరి నూనెలో ఈ ఇప్ప పువ్వును వేసి 50 గ్రాములు, పావు లీటర్కి 50 గ్రాములు గుర్తుపెట్టుకోండి, వేసి నిదానంగా మరగనివ్వండి. ఇప్ప పువ్వు అంతా బ్లాక్ కలర్లో మారిపోతుంది. వడబోసుకొని అది పాడేసేయచ్చు. ఈ ఆయిల్ని ప్రతిరోజు రోజుకు ఒకసారి లేదా 2 సార్లు అంగం మీద మంచిగా మర్దన చేయండి. రోజు చేస్తూ ఉంటే వారం నుంచి 10 రోజులలోనే మీకు ఈ స్పర్శ జ్ఞానం అనేది ఇంప్రూవ్ అవడం జరుగుతుంది. 15 రోజులు వాడితే సరిపోతుంది. దీనివల్ల అంగం మీద పూర్తి స్థాయిలో మంచి స్పర్శ కలగడము, అంతేకాకుండా ఫీలింగ్స్ అనేటివి కూడా పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఓకేనా? ఇది స్పర్శ. అంతేకాకుండా కొంతమందికి ఏమవుతుందంటే శరీరం మీద అక్కడక్కడ ఏదైనా ఇంత ముందు దెబ్బలు తగిలినప్పుడు, ఏదైనా యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తగిలినప్పుడు శరీరం దగ్గర కొన్ని కొన్ని ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా కానీ అక్కడ కాయ కాయేసినట్టుగా వచ్చేసి స్పర్శ తగ్గిపోతుంది. అట్లా కాయ తగ్గి ఆ స్పర్శ తగ్గిపోయిన ప్రాంతాల్లో కూడా, కాళ్ళకు కానివ్వండి, చేతులకు కానివ్వండి, ఎక్కడ కానివ్వండి, స్పర్శ తగ్గిన ఆ ప్రాంతాల్లో కూడా మీరు దీన్ని మసాజ్ చేసుకోవచ్చు. దీనివల్ల అక్కడ ప్రాంతాల్లో కూడా మంచి స్పర్శ అనేది మళ్ళీ తిరిగి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మరే ఇతర సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.